విజయవాడ యాభై డివిజన్కి సంబంధించినటువంటి మహంతిపురం ఏరియాలో మంచినీటి సరఫరా సక్రమంగా రాక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అలాగే రంగు మారి నీరు వస్తుందని చెప్పి అటు గొల్లపాలెం గట్టు కానీ మహాంతిపురం ఏరియాలో కానీ ప్రజలు ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ విషయం మీద ఈరోజు పీజేఆర్ఎస్లో విజయవాడ కమిషనర్ ఏసీజీ గారికి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే కొండ ప్రాంతాల్లో మంజూరయ్యి పనులు ప్రారంభించకపోవడం వల్ల పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఒకటి, మరి మరి జెండా జెట్ ఏరియాలో ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ నిర్మాణం కానీ, అలాగే రిటైనింగ్ వాళ్ళు నిర్మాణాల విషయంలో కానీ, ఆర్సీఎం స్కూల్ వెనకదల పనులు ప్రారంభించి ఆపేసిన రోడ్డు విషయం మీద కానీ, మెట్లు కాలువలు రిపేర్లు, కోరి పైన అడ్డ రోడ్డు రిపేర్లు, ఇవన్నీ మంజూరైనటువంటి పనులు, వీటన్నిటిని పనులు ప్రారంభించి త్వరగా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు డివిజన్ ప్రజానీకం తరఫున వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ పనులు త్వరగా పూర్తి చేసి ప్రజలకి అసౌకర్యాల నుంచి విముక్తి కలిగించాలని కోరుతున్నాం. లేని యెడల రాబోయే రోజుల్లో ప్రజల యొక్క ఆందోళన చేపట్టవలసి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.